Hello friends, welcome back to my channel Vijju Ideas and vlogs. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 5:20 అయితే అవుతుంది. ఇది వింటర్ కాబట్టి కొంచెం లేట్గానే లేసాను, లేదంటే ఇంకా కొంచెం ముందే లేస్తాను. నేను నైట్ పడుకునే ముందే ఇలా కిచెన్ అయితే క్లీన్గా సెట్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ లేవంగానే వంట మాత్రం ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవచ్చు అనేసి. లేదంటే మార్నింగ్ గజిబిజిగా ఉంటే వంట అయితే అస్సలు స్టార్ట్ చేయాలనిపించదు. ఇక్కడ నేనైతే ఫస్ట్ రైస్ అయితే వాష్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ రైస్ పెట్టేశాక అయితే ఇక్కడ నేను పిల్లల కోసం క్యారెట్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవైతే పీల్ చేస్తున్నాను ఇక్కడ. ఇవి పీల్ చేసి నేనైతే కట్ చేయనండి, క్యారెట్స్ తురుముతాను. ఎందుకంటే కట్ చేసిన మా చిన్న బాబు ఉండు కదా, తింటే గొంతులో ఇరుకుతుందేమో అనేసి అయితే నాకు భయం వేసి తురుముతాను. తురిమితే మా పాప అయినా బాబు అయినా కర్రీ అందులో కలిపేస్తే రైస్లోనే సెట్ అయిపోతుంది. సపరేట్గా సైడ్కి అయితే పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంట్లో అయితే మనమైనా కొంచెం బుజ్జగించైనా పెట్టొచ్చు, కానీ లంచ్ బాక్స్లో పెడితే వాళ్ళే తినేసేయాలి కాబట్టి అందుకే అలా తురిమైతే వండేస్తాను. ఇక్కడ నేనైతే క్యారెట్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. సైడ్కి రైస్ అయితే అవుతుంది. ఫస్ట్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసుకొని రెండు అయితే ఎండుమిర్చి అయితే వేసాను. ఇందులో ఆనియన్స్కి ఇట్లా ఏం వేయనండి, మా పాప అన్ని సైడ్కి ఏరి పెడుతుంది, వేయడం వేస్ట్. ఆమె వేసినా తినదు, అందుకే వాళ్ళ కోసం ఏ కర్రీ చేసినా నేనైతే ఆనియన్స్ అయితే స్కిప్ చేసేస్తాను. ఇందులో ఇలా క్యారెట్స్ వేసి లైట్ సాల్ట్ అయితే వేసేసాను. కొంచెం ఈ క్యారెట్ బాగా మగ్గాక అయితే లైట్గా పసుపు వేసేసాను. సైడ్కి రైస్ అయితే ఈ టైంలో మా బాబు అయితే అప్పుడే లేసాడు, అటు ఇటు ఆడుతుండు. నేను ఎంత సౌండ్ చేయకుండా చేసిన లైట్స్ కూడా ఆన్ చేయనండి, పక్క రూమ్లో లైట్స్ కూడా అలాగే ఉంచేసి లైట్స్ ఆఫ్ చేసేసి వస్తాను. అయినా వాడు లేసాడు సౌండ్స్కి. ఇక్కడైతే పసుపు అయితే యాడ్ చేశాను. చూడండి పక్కన వాడు ఆడుతూనే ఉండు. కారం అయితే వేసి వేయనట్టుగా కొంచెం లైట్గా అయితే వేస్తాను, ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువగా ఉంటే తినరు కదా, అందుకే వాళ్ళ కోసమే సపరేట్గా వండుతున్నా కాబట్టి వేసి వేయనట్టు కొంచెం అయితే వేసేసాను. సైడ్కి రైస్ కూడా అయితే అవుతుంది. మా పాప కూడా లేచింది. ఫస్ట్ మా బాబు లేస్తాడు, మా పాప కొంచెం బాగానే పంతుంది, కానీ మా చిన్నోడే అస్సలు పండుకోడు. కొంచెం సౌండ్ అయినా వాడైతే లేస్తానే ఉంటాడు. వీళ్ళిద్దరైతే ఇలా ఆడుతున్నాడు చూడండి. నన్నైతే ఏ పని చేసుకొనియడు అసలు. అవి తీస్తాడు ఇవి తీస్తాడు, వానితోనే సదరడానికే నాకైతే సగం టైం అయితే వేస్ట్ అయిపోతుంది. గ్యాస్ దగ్గర కూడా అన్నీ తిప్పుతుంటాడు. ఇక్కడైతే ఇక రైస్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా పాపనికైతే బ్రష్ చేయించేస్తున్నాను. ఇక్కడ వాడు మళ్ళీ వచ్చి ఆటలు ఆడుతుండు. ఎంత పట్టుకున్నా మా వాడైతే అస్సలు ఉండడండి. ఇలాంటి టైం అప్పుడే అనిపిస్తుంది పిల్లల్ని పట్టుకోవడానికి ఇంట్లో ఎవరైనా ఉంటే బాగుండనేసి, కానీ ఏం చేస్తాం.
ఇక పిల్లలకైతే రైస్ తినిపించనీకైతే వేసేస్తున్నాను. ఇప్పుడే నాకైతే పెద్ద టాస్క్ అండి బాబు. నేను వండినా ఏం పని చేసినా నాకు అంత ఇబ్బంది అనిపించదు, కానీ పిల్లలకు తినిపించడమే నాకు ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. మా పాప అయితే ఎందుకు అసలు అన్నమే అస్సలు సరిగ్గా తినదు. ఆ ఏజ్ పిల్లలైతే వేసి ముందర పెడితే తినాలి, కానీ ఆమె అస్సలు తినదు. పోనీలే కడుపు ఎండుతుంది అనేసి నేను తినిపించినా కానీ అస్సలు తినదు. అన్నం నోట్లో పెడితే మాత్రం అస్సలు నమలదండి, సైడ్కి పెట్టేస్తుంది. ఇక కొంచెం నములుకుంటూ నములుకుంటూ ఇక మింగనీకైతే ఒక్క బుక్క మింగనీకైతే ఆమెకు ఫుల్ టైం పడుతుంది. ఇక మా వాడేమో ఇలా ఒక బుక్క తింటాడు, డ్యాన్సులు చేస్తాడు, ఎగురుతాడు, ఆడతాడు. ఇలానే నాకైతే ఒక 40-45 మినిట్స్ అయితే తినిపించడానికే టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళే తినేస్తే, మా పాప తినేస్తే మాత్రం నేను సైడ్కి వేరే పనులు చేసుకోవచ్చు, కానీ ఆమె అయితే అస్సలు తినదు. ఎట్లయినా వాళ్ళ కడుపు నింపడం అయితే మన పని కదా. అలాగో అలాగైతే అన్నం
కంప్లీట్ అయితే చేశాను.
మా పాపకైతే బాక్స్ పెట్టేస్తున్నాను. లంచ్ బాక్స్ అయితే పెట్టేసి స్నాక్స్ కోసం అయితే యాపిల్స్ అయితే పెడుతున్నాను. ఇక్కడ మనం పెట్టడం మన బాధ్యత, కానీ తినకపోవడం వాళ్ళ పని. హాఫ్ తింటుంది, హాఫ్ తెచ్చేస్తుంది. ఎంత పెట్టినా లేదంటే ఫ్రెండ్స్ కన్నా షేర్ చేసినా అని చెప్తుంది. పోనీ లేని ఈమె తినకుండా వేస్ట్ అవ్వకుండా వాళ్ళ ఫ్రెండ్స్ కన్నా షేర్ చేస్తుంది. ఇక లంచ్ బాక్స్ ప్రిపేర్ అయినాకైతే ఇక్కడ బ్యాగ్ అయితే చెక్ చేస్తున్నాం. మార్నింగ్ మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు స్లేట్ పెన్సిల్స్, ఎరేజర్స్ పెట్టినా వచ్చేటప్పుడు అయితే అవి మాయం చేసుకొని అయితే వచ్చేస్తుంది. అది పిల్లల బాధ్యత, పెట్టడం మన బాధ్యత. ఇక్కడైతే ఆమె స్నానానికి అయితే వేడి వాటర్ పోస్తున్నాను. స్నానానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్నానం చేసి రెడీ చేస్తున్నాను మా పాపని. ఆమె అయితే డ్యాన్స్ చేసుకుంటా అలా ఇలా ఆడుకుంటా అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మా వాడు చూడండి, ఆమెను రెడీ చేస్తే ఎలా మొత్తం చిచ్చోరే చిచ్చోరే చేస్తాడు వాడైతే. ఆమెను గుంజుతుంటాడు, కొడుతుంటాడు, వాళ్ళిద్దరు ఆడుకుంటూ అయితే అలా రెడీ అవుతాడు. మా పాపకి హెయిర్ వద్దమ్మా అనేసి నేను చెప్పినా కానీ ఆమె అయితే హెయిర్ కావాలంటది. కటింగ్ చేయించుకొని చెప్తే మాత్రం ఏడుస్తూనే ఉంటుంది ఆమె. ఆయిల్ పెట్టినా కాబట్టి జడ వేసుకుంటుంది, కానీ లేదంటే ఆమె స్టైల్ స్టైల్ జడలు అయితే వేయమంటది. ఇక్కడ ఒక జడ అయితే వేయమంటుంది, ఎందుకంటే రిబ్బన్ పెట్టకుండా ఓన్లీ అలా రబ్బర్ బ్యాండ్ వేసి అయితే లీవ్ చేయమంటుంది. అలా వేస్తే హెయిర్ ఖరాబ్ అవుతుంది అనేసి అయితే నేను చెబుతున్నాను. ఎలాగో అలాగైతే ఇక్కడ ఆమెకు రిబ్బన్ జడ అయితే వేసేస్తున్నాను. రెండు జడలు వేద్దామనుకుంటే మాత్రం ఆమె వద్దంటది. సైడ్కి పడుకుంటుంటే నాకు పడుకో రావట్లేదు మమ్మీ అని ఏడుస్తుంది. అందుకే అలా ఒక్క జడ అయితే వేస్తున్నాను. ఇక వాళ్ళకు ఎలా కన్వీనియంట్గా ఉంటే మనం అలా వేయాలి కదా. ఇక రెడీ చేసేసి అయితే షూ తేనీకైతే వెళ్తున్నాను. ఈ షూస్ వేసేటప్పుడు అయితే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే అందులో కప్పలు, తేలు అవి పడుకుంటాయి. మనం వేసేటప్పుడు అయితే ఖచ్చితంగా చెక్ చేసి అయితే వేయాలి పిల్లలకి. ఇంతకు ముందుకు మా ఇంటి సైడ్ అయితే ఒక ఆమె స్కూల్కి లేట్ అవుతుందనేసి ఫాస్ట్ ఫాస్ట్ అలా షూస్ వేసి అందులో తేలుండి వాళ్ళ బాబుకైతే కుట్టింది. అలా కాకుండా మనం వేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకొని వేయాలి. చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుసండి, మనం ఎలా చేస్తే వాళ్ళు అలాగే వేసుకుంటారు కదా. ఇక్కడ మొత్తానికైతే ఆమెనైతే ఇలా రెడీ చేసేసాను. ఈమెకు పౌడర్, ఇక్కడ జోక్ అండి, ఇక్కడ పౌడర్ వేస్తుంటే మా వాడు మాత్రం ఆమెతో పాటు నన్ను కూడా రెడీ చేయి అన్నట్టు మాటి మాటి కురుకొస్తుంటాడు.
ఆమెకు పౌడర్ వేస్తే ఈయనకు పౌడర్ వేయాలి, ఆమెకు బొట్టు పెడితే ఈయనకు బొట్టు పెట్టాలి, ఆమెకు జుట్టు దువ్వితే ఈయనకు జుట్టు దువ్వాలి. చూడండి ఎలా చూస్తుండో, అలా నవ్వు నవ్వుతాడు, ఏమన్నా నవ్వుతాడా అసలు. అలా రెడీ చేయంగానే అని నవ్వుకే ఫ్లాట్ అయిపోవచ్చండి బాబు. ఇక్కడ ఆమెకు క్లిప్స్ పెడుతుంటే నాకు కావాలని ఏడుస్తుండు. వాడికైతే జుట్టు లేదు, అందుకే అలా అలా అయితే దువ్వేశాను. మొత్తానికి అక్క తమ్ముడు ఇద్దరు తినేసారు, రెడీ అయితే అయ్యేసారు. మా వాడికైతే స్నానం తర్వాతకి చేయిస్తాను, కొంచెం ఎండ వెళ్ళినాకైతే. ఇక్కడ ఆమె రెడీ అయినాక ఎప్పుడైనా కొంచెం టైం మిగిలితే అలా డ్యాన్స్ అయితే చేసుకుంటారు ఇద్దరు అక్క తమ్ముళ్ళు టీవీ ఆన్ చేసుకొని. ఇక్కడ మా పాప అయితే డ్యాన్స్ చేస్తుంది కదా, ఆ సాంగ్ ఏంటో మీకు అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అదేం సాంగో ఆమె చేసే డ్యాన్స్. ఇలా ఇద్దరైతే డ్యాన్స్ చేస్తారు కొద్దిసేపు.
ప్లీజ్ subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి.
ఇలా నా డైలీ రొటీన్ అయితే ఉంటుంది. మా పాప వెళ్ళినాకైతే మా వాడు బాయ్ చెప్తున్నాడు.